పిల్లలు, ఈరోజు నాలుగో తరగతి తెలుగు పాఠ్యాంశం నుండి రాజు కవి అనే ఈ పాఠ్యభాగం కోసం ఈరోజు తెలుసుకుందాము. ఈ రాజు కవి అనే పాఠ్యాంశాన్ని రచించింది గుర్రం జాషువా గారు. ఈయన పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన జన్మించారు. తిరిగి ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం జూలై నెల ఇరవై నాలుగో తేదీన మరణించడం జరిగింది. ఈయన గురించి రెండు మాటలు తెలుసుకుందాం. ప్రశస్తమైన పద్య శిల్పం, సులలితమైన ధార, దళితులు, అట్టడుగు వర్గాల పట్ల అపారమైన ప్రేమ, సామాజిక అసమానతల పట్ల ఆగ్రహం, ఇవి జాషువా గారి కవిత్వం యొక్క లక్షణాలు. ఈయన గుంటూరు జిల్లా వెంకటలో జన్మించారు. నవయుగ కవి చక్రవర్తి, కళా ప్రపూర్ణ అనేటువంటి బిరుదులు ఈయనకి ఉన్నాయి. ఈయన పిరదౌసి, గబ్బిలము, క్రీస్తు చరిత్ర మొదలైనవి ఈయన యొక్క రచనలు. అయితే సాధారణంగా ప్రతి పాఠ్య పాఠ్యభాగము కూడా కొన్ని కొన్ని ప్రక్రియలను అనుసరించి ఉంటూ ఉంటాయి. కొన్ని వచన ప్రక్రియ, మరికొన్ని గేయ ప్రక్రియ, ఇలాగా ప్రక్రియల ద్వారా ఆ కథని తెలియజేయడం జరుగుతుంది. అయితే ఈ పాఠం నందు పద్య కథ ప్రక్రియ అనే విధానం ద్వారా, అంటే పద్యాల ద్వారా మనం ఆ కథని తెలియజేయడం అన్నమాట. ఇది ఈ పాఠంలో ముఖ్యంగా మనం తెలుసుకుంటాం. అయితే ఈ పాఠం యొక్క ఇతివృత్తం ఏంటయ్యా అని చూస్తే ఇది సామాజిక అంశంతో ముడిపడి ఉంటుంది. అంటే సమాజంలో ఉన్నటువంటి తీరు, అంటే పెద్ద చిన్న తారతమ్యాలు, అసమానతలు అటువంటివి తెలియజేస్తూ ఈ పాఠము మనకి కనబడుతూ ఉంటుంది. అయితే ఈ పాఠం కోసం మనం తెలుసుకుందాం. ఇక్కడ ఈ పాఠంలో ఇద్దరి మధ్యన సంభాషణ అనేది మనం చూస్తూ ఉంటాం. వాటి గురించి తెలుసుకుందాం. తాతయ్య, రాజు కవి వీరిలో ఎవరు గొప్పవారో తెలుసుకుని రమ్మన్నారు మా మాస్టారు అని చెప్పాడు రవి.
నువ్వేమనుకుంటున్నావు అని అడిగాడు తాతయ్య. బోలెడు డబ్బుంది కాబట్టి రాజే గొప్పవాడు కదా అన్నాడు రవి. నీకు ఒక కథ చెబుతాను, అది విన్నాక ఎవరు గొప్పవారో నువ్వే చెప్పు అని చెప్పడం మొదలుపెట్టాడు తాతయ్య. అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యంలో ఒక పెద్ద రాజభవనంలో ఒక అబ్బాయి పుట్టాడు. అదే రాజ్యంలో పూరి గుడిసెలో ఒక అబ్బాయి పుట్టాడు. రాజభవనంలో పుట్టినతడు పెరిగి రాజయ్యాడు. గుడిసెలో పుట్టిన బిడ్డ పెరిగి బాగా చదువుకుని కవి అయ్యాడు. సౌదరాజమందు జన్మించినొక బిడ్డ, పూరి గుడిసెలోన పుట్టినొకడు, ప్రబలిరందు నిందు రాజయ్యో ఒక్కడు, ఒకడు రాను రాను సుకవి అయ్యే. రాజుగారు అధికారం చలాయించేవారు. ఆయన దగ్గర చాలా ధనం ఉండేది. కవిగారు తన కలంతో ఎన్నో గొప్ప కథలు, కావ్యాలు రచించారు. రాజుగారి ఇల్లేమో రత్నాలతో నిండి అందంగా ఉండేది. కవిగారి ఇల్లు కష్టాలతో నిండి ఉండేది. అతని రాజదండమధికార ధనమయం, బెతని కలము కావ్య శతతమమ్ము. అతని ఇల్లు మేటి రతనాల రుచిమయం, ఇతని ఇల్లు గండ వితతిమయము. కవిగారు బాగా కావ్యాలు రాస్తారు అని రాజుగారికి తెలుసు. రాజుగారికి అధికారమున్నదని కవికి తెలుసు. కానీ ఇద్దరూ ఆత్మగౌరవం కలిగిన వారే. ఒకరినొకరు లెక్క చేయరు. కవినెరుగు రాజు రాజును, కవి ఎరుగును కవిని రాజు గణియంపండా. కవి రాజు గణనసేయుడు, కవియును రాజిద్ధారాత్మ గౌరవ కాముల్. రాజుగారంటే ప్రజలందరికీ భయం. ఆయన అధికారాన్ని చూసి, ధనాన్ని చూసి ప్రజలు రాజుగారిని పొగిడేవారు. రాజు ధనమిచ్చి సేవకులను నియమించుకున్నాడు. కవి అంటే ప్రజలందరికీ ఎంతో ఇష్టం. ఆయన చెప్పే మాటలు విని, రచనలు చదివి ఎన్నో విషయాలు తెలుసుకునేవారు. అడగక ముందే ఆయనకు కావలసిన సహాయము చేసేవారు. భయము తోడరాజు ప్రస్తుతింతురు ప్రజల్, భక్తి తోడ కవిని ప్రస్తుతింత్రు.
జీతమిచ్చి రాజు సేవింపబడుచుండు, జీతమేక సుకవి సేవలందు. రాజుగారు తరచు యుద్ధాలు చేసేవాడు కనుక ఆయన కత్తి ఎప్పుడు రక్తాన్ని కురిపించేది. కవిగారి కలము అమృతం వంటి చల్లనైన రచనలు అందించేది. రాజుగారు ఈ ప్రపంచం మొత్తాన్ని పరిపాలించాడు. కవిగారి రచనలు చదివిన వారికి ఆనందం, మరణించాక పుణ్యఫలం లభించేవి. ఈ లోకాన్ని పైలోకాన్ని కూడా కవి ఏలగలిగాడు. రాజు చేతి కత్తె రక్తంబు వర్షించు, సుకవి చేతి కలము సుధలు గురియు. అతడేలగలుగు యత్పరము పంచంబు, నీతడేలగలుగు నిహము పరము. కొన్నాళ్లకు రాజుగారు మరణించారు. అయ్యయ్యో చుక్క రాలింది అన్నారు అందరూ. కవిగారు కూడా మరణించారు. ఆయన మరణించినా ఆకాశంలో ధ్రువతారలా ప్రకాశిస్తున్నాడు అన్నారు. రాజుగారి గుర్తుగా రాతి విగ్రహాలు చెక్కించి రాజ్యమంతటా నిలిపారు. కొన్నాళ్లకు రాజును ప్రజలు మరిచిపోయారు. కానీ కవి రాసిన రచనలు, పద్యాలు పాడుకుంటూ కవి ఎప్పటికీ మరిచిపోలేదు. ఆయన ప్రజల నాలుకలపై జీవించే ఉన్నాడు. రాజు మరణించినొక తార రాలిపోయే, కవియు మరణించి ఒక తార గగనమెక్కే. రాజు జీవించే రాతి విగ్రహములందు, సుకవి జీవించే ప్రజల నాలుకలయందు. ఇప్పుడు చెప్పు రవి, నీకేమర్థమైందో అన్నాడు తాతయ్య. రవికి ఏమర్థమై ఉంటుందో మీరు ఊహించండి పిల్లలు.